ఒక మనిషి ఆహారం లేకుండా ముప్పై నలభై రోజులు నీళ్ళతో బతికేయచ్చు ఆ నీళ్లు కూడా లేకపోతే మూడు నాలుగు రోజులు బతకచ్చు కానీ ఊపిరి అందకపోతే ఒక్క నిమిషం కూడా బతకలేడు వంద రూపాయలకు ఫుల్ మీల్స్ యాభై రూపాయలకు వాటర్ బాటిల్ కొన్నట్టు ఇలా ఢిల్లీ ఉత్తరాఖండ్ లాగా ఐదు వందల రూపాయలు పెట్టి ఆక్సిజన్ కొనుక్కుని పీల్చుకుని బతకాలి అలా కొనుక్కునే స్తోమత లేని వాళ్లు తల్లిదండ్రులతో సహా ప్రాణాలు వదులుకోవాలి వృక్షో రక్షతి రక్షిత ఒక మనిషి ఒకరోజు బ్రతకాలంటే ఏడు చెట్లు ప్రొడ్యూస్ చేసే ఆక్సిజన్ అవసరం మన ఇండియాలో ఒక మనిషికి ఏడు చెట్లు ఉన్నాయి అదే కెనడాలో ఒక మనిషికి ఎనిమిది వేల చెట్లు చెట్లు నాటాలి అది కష్టం సార్ ఏంటి కష్టం ఒక్కసారి తిమ్మక్కని చూడండి నూట ఏడు సంవత్సరాలుగా క్వారీలో కూలీ పని చేసుకునే మనిషి నలభై ఏళ్ల నుంచి మొక్కలు నాటడం మొదలుపెట్టింది మొక్కలతో ఆ రోడ్డును నిర్మించింది వేల మొక్కల నాటి మొక్కల్ని మొక్కేలా చేసింది అందుకే భారత ప్రభుత్వం ఆమెకి పద్మశ్రీ ఇచ్చింది రోల్ మోడల్ అంటే మిలియన్స్ సంపాదించి కి ఎక్కటం కాదు మిలియన్స్ ఆఫ్ అభిమానులను సంపాదించి ఎక్కటం